ఓయ్ దోస్తులు, welcome to empty mix. ఈరోజు నోటికి రుచికరంగా ఎగ్ కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. అబ్బా ఏంటక్క ఎప్పుడు ఎగ్స్ చికెన్ అదేనా ఇంకేం లేవా అని అంటారేమో. ఎగ్స్ కూడా హెల్త్కి చాలా మంచివండి. సో స్టార్ట్ చేద్దాం. సో ముందుగా స్టవ్ వెలిగించుకొని అలాగే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి వేడయ్యాక ఉడికించుకున్న ఎగ్స్ని ఆయిల్లో వేసుకుందాం. తర్వాత చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలో, ఎందుకంటే ఎగ్స్ పగిలిపోయి మన ఫేస్ పైన పడతాయి. అందుకే చాలా జాగ్రత్తగా మనం ఎగ్స్ని ఆయిల్లో వేయించుకోవాలి. సో ఇప్పుడు మనం అదే ఆయిల్లో మనం తగినన్ని ఉల్లిపాయలు మనం ఆయిల్లో వేసుకోవాలి. ఎగ్ కర్రీ కాబట్టి మనకి ఉల్లిపాయలు చాలా పడుతుంటాయి. సో చక్కగా కావలసిన అన్ని ఉల్లిపాయలు, గ్రేవీకి ఎంత అవసరమో అన్ని ఉల్లిపాయలు కట్ చేసుకొని మనం ఆయిల్లో వేసుకొని వేయించుకుందాం. చూడండి, ఇలా మనం ఆయిల్లో మనం చక్కగా ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ అంతా పైకి వెళ్ళిపోయేంత వరకు, చక్కగా దగ్గర పడేంత వరకు ఉల్లిపాయలు వేయించుకొని తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని మనం చక్కగా నూనెలో ఇవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము బాగా వేయించుకోవాలి. చాలామంది ఉల్లిపాయలు వేగాలని ఉప్పు అలాగే వేస్తారండి, కానీ మనం అప్పుడే ఉప్పు అలా వేయకూడదు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనం కలపాలి. ఉప్పు మాత్రం మనం కర్రీ ఉడికేటప్పుడు ఉప్పు వేస్తే దాంట్లో ఉన్న అయోడిన్ మన బాడీకి చక్కగా అందుతుంది. లేదంటే ఆయిల్లోనే మనం ఉప్పు వేయడం వల్ల దాంట్లో ఉన్న అయోడిన్ని మనం కోల్పోతుంటాం. అబ్బబ్బా, నాకైతే అసలు ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంటేనే మంచి వాసన వచ్చేస్తుంది. దీంతోనే కడుపు నిండేలాగా ఉంది, అంత బాగుంది స్మెల్ అయితే. కానీ మనం ఆడవాళ్ళకి వంట చేసిన తర్వాత అసలు తినాలనిపించదు కదా, ఎందుకంటే మనమే వంట చేసి మనమే తినాలంటే అస్సలు నచ్చదు. ఎదుటివారు బాగుంది అన్న అదేంటో మనమే చేసా కాబట్టి మనకి బాధ తప్పదులేండి. అందుకే మన వాళ్ళ కోసం ఇప్పుడు ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం దాంట్లో తగినంత పసుపు వేసుకొని చక్కగా కలుపుకుందాం. చక్కగా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు ఫ్రెష్గా టమాటో ప్యూరీ తీసుకొని మనం గ్రేవీలో వేసుకోవాలి. ఎందుకంటే ఈ టమాటో ప్యూరీ వేయడం వల్ల మనకి కర్రీ అనేది గ్రేవీగా వస్తుంది. ఒకవేళ వద్దనుకుంటే, నచ్చకపోతే మీరు చక్కగా స్కిప్ చేయొచ్చు. స్కిప్ చేసి కూడా మనం గ్రేవీలాగా ఈ కర్రీని వండుకోవచ్చు. చూడండి, పచ్చివాసన పోయేంత వరకు చక్కగా టమాటా ప్యూరీని ఉల్లిపాయలతో చక్కగా కలుపుకోవాలి. తర్వాత మనం దాంట్లో సాల్ట్ వేసుకొని చక్కగా తగినంత సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఒక్కో దగ్గర ఉప్పు అనేది కరగకుండా అలాగే ఉంటుంది, ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది. సో మొత్తం కలిసేలాగా ఉప్పు బాగా మంచిగా సరిపడా వేసుకొని దాంట్లో గరం మసాలా కొంచెం, కారం, అలాగే తగినంత ధనియాల పొడి కూడా మనం ఆ కర్రీలో వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా దాంట్లో వేసి మనం బాగా కలుపుకోవాలి. ఎగ్స్కి మనం ఘాట్లు పెట్టడం వల్ల మన మసాలా కానీ కారం, ఉప్పు అదంతా చక్కగా గుడ్డు లోపలికి వెళ్ళి గుడ్డు కూడా చాలా రుచికరంగా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎందుకంటే మీకు నచ్చిన వాళ్ళు వచ్చినప్పుడు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇట్లా వంట చేసుకుంటే చక్కగా అందరూ కడుపు నిండా బాగా తింటారు. మా ఇంట్లో అయితే ఎగ్స్ చాలా ఉంటాయి. సో ఎవరన్నా వస్తే చక్కగా నేను చేసి పెడతాను. అందరూ హ్యాపీగా కడుపు నిండా తిని బాగుంది అని కాంప్లిమెంట్ అయితే ఇచ్చి వెళ్తారు. మీరు కూడా నాలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా దగ్గర పడిపోయిందో. సో ఇంకా చక్కగా మీకు అంత మసాలా అన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఒక టూ మినిట్స్ పడుతుంది కాబట్టి ఈలోపు మీకు ఒక మాట, మనం తినే ఆహారం ఎప్పుడు కూడా వేస్ట్ చేయొద్దండి. ఎందుకంటే ఈ తిండి లేక చాలామంది బాధపడుతూ ఉన్నారు. So don't waste food. ఫైనల్గా నా curry ready. Thank you for watching.